హలో అండి, ఓల్డ్ శారీతో లాంగ్ ఫ్రాక్ ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా చూద్దాం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం లాంగ్ ఫ్రాక్ స్టిచ్ చేయాలి అని అనుకుంటున్నప్పుడు ఇక్కడ ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి బార్డర్ ఉంది. సో బార్డర్ ఉన్నప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి, లేనప్పుడు ఏ విధంగా కట్ చేసుకోవాలి, ఎన్ని మీటర్ల ఫ్యాబ్రిక్ పడుతుంది అనేది ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ అనేది మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. సో ఇక్కడ వచ్చేసి ఇది మనకి ఫైవ్ మీటర్స్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అందులో నుండి ఫస్ట్ నేను ఒక వన్ మీటర్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేస్తున్నాను. ఎందుకోసం అంటే ఇది బాడీ కోసం. మనం ఏ మోడల్ ఫ్యాబ్రిక్ ఏ మోడల్ వేసుకున్నా కూడా బాడీ కోసం అయితే వన్ మీటర్ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఫస్ట్ వన్ మీటర్తోనే మనం బాడీ అయితే రెడీ చేసి పెట్టుకుందాం. చూడండి, ఇది అదేవిధంగా one metre lining fabric. Okay, ఇప్పుడు ఎప్పుడు కూడా మనం బ్లౌజ్ కట్ చేసుకునేటప్పుడు క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసేసుకుంటాం, అంటే మనకి బొద్దు పార్ట్ అనేది ఆపోజిట్లో ఫోల్డ్ చేసేసుకుంటాం. కానీ ఇక్కడ నేను మాత్రం బొద్దు పార్ట్ వచ్చేసి మన సైడ్కి ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకున్నాను. ఆపోజిట్ సైడ్లో ఫోల్డింగ్ వెళ్ళిపోయింది. ఎందుకోసం ఈ విధంగా అంటే ఇది వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్. ఇక్కడ చూడండి, కింద ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. ఇది ఎందుకోసము అంటే పోగులు అనేవి ఎక్కువ తక్కువ ఉన్నాయి కదా, అందుకోసం ఇక్కడ ఒక లైన్ తీసుకున్న తర్వాత కింద హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తో ఇంకొక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకున్నాం. నార్మల్గా పావు ఇంచ్ తీసుకుంటాం కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ ఎందుకోసము అని అంటే ఇక్కడ వచ్చేసి హాఫ్ ఇంచ్ ఎందుకంటే పైన బాడీకి కింద గేరా ఫ్యా గేరా అంతా కలిపి యాడ్ చేస్తాం, అవునా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తీసేసుకోవాలి. అదేవిధంగా ఇక్కడ కూడా లైన్స్ మార్కింగ్ చేసినాం చూడండి. ఇక్కడ ఇది బొద్దు పాటు ఉంది కదా, ఎప్పుడు కూడా బొద్దు పాటు మనకి స్ట్రైట్ ఉంది కదా అని యూజ్ చేయొద్దు. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనము ఇంకొకటి హాఫ్ ఇంచ్ పావు ఇంచ్తో ఇంకొక లైన్ అయితే మార్కింగ్ చేసుకున్నాం. ఎందుకోసం అంటే ఇది బ్లౌజ్ బ్యాక్ ఓపెన్ కాబట్టి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఫస్ట్ మనకి లెంత్ ఎంత ఉంది అంటే సారీ ఇక్కడ లాంగ్ ఫ్రాక్ యొక్క లెంత్ ఎంత ఉంది అంటే యాభై రెండు ఇంచుల లెంత్ ఉంది. అందులో నుండి బాడీ లెంత్ ఎంత ఉంది, పద్నాలుగు ఇంచులు. ఫస్ట్ మనం బాడీ అయితే కట్ చేసుకుందాం. ఇక్కడ బాడీ లెంత్ వచ్చేసి మనకి పద్నాలుగు ఇంచులు ఉంది చూడండి. ఇక్కడ పద్నాలుగు ఇంచులు ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువ తీసుకుంటున్నా, పద్నాలుగున్నర ఇంచులు అయితే తీసేసుకొని మార్కింగ్ అయితే తీసేసుకుంటున్నా. ఫస్ట్ ఎంత తీసుకున్నాను, పద్నాలుగున్నర ఇంచులు. అదేవిధంగా పద్నాలుగు ఇంచులకు కూడా ఇంకొక లైన్ తీసేసుకుంటున్నా. ఇంకొక ప్లేస్లో కూడా మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా, ఎందుకంటే ఇదే మెయిన్ ఇంపార్టెంట్. ఒకవేళ మనం ఈ లైన్ అనేది స్ట్రైట్ కాకుండా కొంచెం క్రాస్ అయిందనుకోండి, షోల్డర్స్ అనేవి జారిపోయే ఛాన్సెస్ ఉంటాయి, అవునా. అందుకోసం ఈ విధంగా పొడుగు దగ్గర మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. పొడుగు అయిపోయింది. నెక్స్ట్ మనకు కావాల్సింది ఏంటి అంటే చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై రెండు. అప్పర్ చెస్ట్ కొలత ముప్పై రెండు, చెస్ట్ కొలత ముప్పై మూడున్నర. ఇదేంటి నడుము కొలత. సో ఇప్పుడు ఈ నడుము కొలత ఎంత ఉంది, ఇరవై ఎనిమిది ఇంచులు తీసుకోండి. టేప్ పైన ఇరవై ఎనిమిది ఇంచులు తీసేసుకొని దీన్ని నాలుగు భాగాలుగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోండి టేప్ని. అప్పుడు ఎంత వస్తుంది మనకి, ఏడు ఇంచులు అయితే వచ్చేస్తుంది. సో ఏ కొలత బ్లౌ ఏ కొలతలతో కట్ చేసుకున్నా కూడా మీరు ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఏడు ఇంచులు ఉంది, అవునా. ఏడు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ దీనికి కూడా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మార్కింగ్ అయితే తీసేసుకోవాలి, ఎందుకంటే మనం వెనకాల డాట్స్ స్టిచ్ చేస్తాం కదా, అందుకోసం. నెక్స్ట్ చెస్ట్ కొలత ఎంత ఉంది, ముప్పై రెండు ఇంచులు ఉంది. సేమ్ ఇదే విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది అంటే ఎనిమిది ఇంచులు అయితే వచ్చేస్తుంది, ఎనిమిది నాలుగు ముప్పై రెండు. ఇప్పుడు ఇక్కడ ఫుల్ పొడుగు ఉంది కదా, పొడుగు కొంటే కిందికి కొంచెం ఏదో ఒక ప్లేస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత. ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్కింగ్ పెట్టేసుకోండి. సైడ్కి extra margin one and half inch తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే లూజు టైట్ చేయడానికి. సో ఇక్కడ మనం కట్ చేయాల్సిన మెథడ్ ఏంటి అంటే ఫ్రంట్ బోట్ నెక్, బ్యాక్ వచ్చేసి బోట్ నెక్లో డిజైన్. అప్పుడు మనం ఫుల్ ఇక్కడ షోల్డర్ ఎంత తీసుకోవాలి అంటే ఫస్ట్ మనకి షోల్డర్ ఎంత ఉంది, పదిహేను ఇంచులు ఉంది. పదిహేను ఇంచుల సగం ఎంత, ఏడున్నర ఇంచులు. అంటే ఫుల్ షోల్డర్ నోట్ చేసుకోవాలి. బోట్ నెక్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా ఫుల్ షోల్డర్ తీసుకోవాలి. ఏడున్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. సేమ్ అదే విధంగా ఏడున్నర ఇంచులు ఇంకొక లైన్ దగ్గర తీసేసుకుంటున్నా. ఇది ఎందుకోసం అంటే చంక కోసం. మరి బోట్ నెక్ బ్లౌజ్కి చంక కొలత ఎంత ఉంటుంది? నార్మల్ బ్లౌజ్కి అయితే చంక డౌన్ ఎంత తీసుకుంటాం మనం, ఆరు ఇంచులు తీసుకుంటాం. మరి బోట్ నెక్ బ్లౌజ్కి చంక డౌన్ ఎంత ఉంటుంది అంటే ఆరు నుండి ఏడున్నర మధ్యలో అయితే ఉంటుంది ఎవరికైనా. ఇక్కడ నేను ఏడించులకి మార్కింగ్ అయితే పెట్టేసుకుంటున్నా. ఇది కరెక్ట్ అని చెప్పట్లేదు, ఉంటుంది కావచ్చు అని తీసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ మూల దగ్గర లోపల సైడ్ నెక్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇలా క్రాస్లో మార్కింగ్ తీసేసుకోవాలి. ఇదేంటి మనం అటు సైడ్ కదా మార్కింగ్ చేసుకోవాల్సింది అంటే బోట్ నెక్ బ్లౌజ్కి వచ్చేసి ఇటు సైడ్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇలా రౌండ్గా వేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి చంక కొలత. ఇది మ్యాచ్ అయిందా కాలేదా కూడా చూసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే మనకి ఇది ఎంత వచ్చింది, పావుదక్కువ ఎనిమిది ఇంచులు. అంటే పావుదక్కువ ఎనిమిది ఇంచులు మొత్తం కలిపితే ఎంత వస్తుంది మనకి, పదిహేనున్నర ఇంచులు అయితే వచ్చేసింది చంక కొలత. ఆర్మ్ హోల్ ఇక్కడ ఎంత ఉంది, పదిహేను ఇంచులు. మనం మార్కింగ్ చేసింది ఎంత ఉంది, పదిహేనున్నర. ఒక హాఫ్ ఇంచే కదా వదిలేద్దామా అంటే ఏమవుతుంది మనకి చంక భాగంలో మొత్తం ముడతలు అయితే వచ్చేస్తాయి, అవునా? సో చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అంటే సేమ్ చెస్ట్ కొలతకు మ్యాచ్ కావాలి. అప్పుడు ఏం చేయాలి, కొంచెం పైకి జరిపేసుకోండి. కొంచెం పైకి జరుపుకొని సేమ్ అదే విధంగా మళ్ళీ మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్నప్పుడు ఇది ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా తీసేసుకొని ఇప్పుడు ఇది ఎంత వచ్చింది చూడండి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఏడున్నర ఇంచులు. ఏడున్నర అంటే రెండు దిక్కులా కలిపితే పదిహేను ఇంచులు. మన ఆర్మ్ హోల్ ఎంత ఉంది, పదిహేను ఇంచులు. ఈ విధంగా కట్ చేయడం వల్ల మన ఆర్మ్ హోల్కి చెస్ట్ కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ కావడం వల్ల మనకి చేతి యొక్క కింది భాగంలో బ్లౌజ్ అనేది అసలు గుంజినట్టు కానీ లాగినట్టు కానీ కాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ మరి గల్లా ఎంత తీసుకోవాలి అంటే నెక్ ఎంత తీసుకోవాలి అంటే బోట్ నెక్ బ్లౌజ్కి నెక్ వచ్చేసి మనము నాలుగు ఇంచులు తీసుకోండి. ఓకే, ఎందుకు వెనకాల జారదా అంటే డీప్ అయ్యి భుజాలు జారవంటే అస్సలు భుజాలు అనేవి జారవు. ఓకే, ఇప్పుడు ఈ విధంగా నాలుగు ఇంచులకైతే మార్కింగ్ అయితే పెట్టేస్తుంటున్నా చూడండి. ఇప్పుడు నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత పైన ఇక్కడ నుండి ఒక మూడు ఇంచులకు తీసుకుంటున్నా. ఓకే, ఎంత తీసుకున్నా పైనుండి మూడు ఇంచులు తీసుకొని స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకొని పైన బోట్ షేప్లో మార్కింగ్ అయితే పెట్టేసుకుంటే ఇది వచ్చేసి మనకి బోట్ షేప్. కానీ మనకి ఏం కావాలి ఇక్కడ, డిజైన్ అయితే కావాలి. సో మనకి కస్టమర్ చెప్పిన డిజైన్ అయితే ఒకటి ఉంటుంది కదా, అది రిఫరెన్స్ పిక్ మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఇక్కడ డీప్ వచ్చేసి ఎంత కావాలి అంటే పది ఇంచులు అయితే కావాలి. చూడండి, పది ఇంచులకి ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేస్తున్నా. ఈ విధంగా పది ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ వెడల్పు వచ్చేసి మనం నాలుగు ఇంచులు తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా నాలుగు ఇంచులే తీసుకోవాలా, ఎక్కువ తీసుకోవాలా తక్కువ తీసుకోవాలా అంటే ఇక్కడ వచ్చేసి మన ఇష్టం. మనకు ఎక్కువ కావాలి అంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ కావాలి అంటే తక్కువ తీసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను నాలుగు పావు ఇంచులు అయితే తీసేసుకుంటున్నా. ఈ విధంగా నాలుగు పావు ఇంచులు తీసేసుకొని ఇలా లైన్ మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వదిలేసేయండి. ఎందుకోసము అంటే ఇక్కడ మనకి ఫ్రంట్ బోట్ నెక్ కదా, వెనకాల సైడ్ ఇక్కడ ఒక బటన్ కానీ కొంచెం ఫ్రీగా పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి వేసుకోవడానికి కంఫర్ట్గా ఉంటుంది. అంటే ఇక్కడ ఓపెన్ చేసినా చేయకపోయినా కంఫర్ట్గా ఉంటుంది. ఇక్కడ మనకి ఒక షో బటన్ కానీ డోరీస్ కానీ ఏదంటే అది పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది ఎంత ఉంది, ఆరున్నర ఇంచులు ఉంది. ఆరున్నర ఇంచులకి మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇది ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఇది మిడిల్. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మీకు ఏ షేప్ కావాలి అనుకుంటే ఆ షేప్లో అయితే మార్కింగ్ పెట్టేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? ఇక్కడ ఒక షో బటన్ పెట్టుకొని ఇక్కడ కూడా షో బటన్ పెట్టుకోవచ్చు. అదేవిధంగా పొట్లీ బటన్స్ పెట్టుకోవచ్చు. మీరు ఏ బటన్స్ కావాలి అనుకుంటే ఆ బటన్స్ పెట్టుకుంటే అంటే ఇంకేంటంటే దాన్ని ఎక్స్ట్రా మంచి నీట్గా కనబడడానికి చేయడానికి ఈ విధంగా ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఇది వచ్చేసి మనకి వెనకాల పార్ట్. ఇక్కడ మనకి వెనకాల డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి కదా, ఇక్కడ డాట్ కూడా స్టిచ్ చేసుకుందాం. సైడ్కి మాత్రం ఈ విధంగా హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండాలి, లేదంటే బ్లౌజ్ అనేది సెట్ కాదు. ఓకే, ఇలా తీసేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి వెనకాల పార్ట్. నెక్స్ట్ ఏం కట్ చేసుకోవాలి, ఎప్పుడు కూడా బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ సారీ బ్లౌజ్ నార్మల్ బ్లౌజ్ కానీ boat neck blouse కానీ ఏదైనా కూడా వెనకాల పార్ట్ కట్ చేసుకున్న తర్వాత ఇంకొక సైడ్ ఉంటుంది చూడండి, ఇటు సైడ్కి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి ఇలా రెండు లేయర్లు ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే పెట్టేస్తున్నాను. ఎందుకోసము అంటే మనం ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత కింద ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. దీనికంటే పైకి పావించు డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే మార్కింగ్ పెట్టేస్తున్నాను. ఎందుకు పావించుతోని అంటే పైపింగ్ కానీ హెమ్మింగ్ కానీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ హ్యాండ్ యొక్క పొడుగు చూసుకుందాం. హ్యాండ్ యొక్క పొడుగు తొమ్మిది, ఫిట్టింగ్ తొమ్మిది, ఆర్మ్ హోల్ ఏమో పదిహేను ఇంచులు. చూడండి హ్యాండ్ యొక్క పొడుగు తొమ్మిది ఇంచులు ఉంది కదా, తొమ్మిది ఇంచులకి మార్కింగ్ పెట్టుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తొమ్మిదిన్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. ఇది వచ్చేసి మనకి పొడుగు. నెక్స్ట్ ఫిట్టింగ్ అన్నా కదా, ఫిట్టింగ్ ఎంత తొమ్మిది, తొమ్మిదిలో సగం ఎంత నాలుగున్నర ఇంచులు, నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. నెక్స్ట్ ఇది మోచేతి వరకు ఉన్న చేతులు కదా, మోచేతుల వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ ఎంత వేసుకోవాలి, మూడున్నర ఇంచులు తీసేసుకోండి. ఈ విధంగా మూడున్నర ఇంచులు తీసుకొని ఒక లైన్ మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మన ఆర్మ్ హోల్ ఎంత ఉంది, ఆర్మ్ హోల్ వచ్చేసి పదిహేను, పదిహేనుల సగం ఎంత ఏడున్నర, ఏడున్నర అనేది పొడుగు లైన్ పైన పెట్టి జీరో అనేది ఇప్పుడు డౌన్ తీసుకున్నాం కదా ఇక్కడ తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకి వన్ రెండు ఇంచులకు ఒక మార్కింగ్, రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఇప్పుడు రెండు ఇంచులకు తీసుకున్నాను చూడండి, ఇది స్ట్రైట్గా ఉంది కదా, స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్ చేసేసుకుంటూ ఇట్లా ఈ ప్లేస్లో డౌన్ చేసేసుకోండి. డౌన్ చేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్.
కానీ ఎంత మంచిగా కట్ చేసుకున్నా కూడా హ్యాండ్స్కి చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అని అంటున్నారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు టూ ఇంచెస్ ఉన్నాయి చూడండి, టూ ఇంచ్ దగ్గర నుండి ఈ మిడిల్ ప్లేస్లో మనం ఈ విధంగా ఎక్స్ట్రా కట్ చేసేసుకోవాలి. ఈ ఎక్స్ట్రా కట్ చేసుకున్నది ఎటు సైడ్ స్టిచ్ చేయాలి అంటే ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేయాలి. ఈ ఎక్స్ట్రా కట్ చేయండి వచ్చేసి బ్యాక్ సైడ్లో స్టిచ్ చేయాలి. అప్పుడు మనకి చంక భాగంలో అస్సలు ముడతలు రాకుండా పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది హాఫ్ పర్సెంట్ ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే. అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా కొన్ని టిప్స్ ఉంటాయి, అవేంటో అక్కడ చూసుకుందాం. ఓకే, హ్యాండ్స్కి మాత్రం ఈ విధంగా లోత్ అయితే తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి perfect hands cutting. Next front part cut చేద్దాం చూడండి. ఒకసారి ఇక్కడ చూడండి, ఇది వచ్చేసి బ్లౌజ్ యొక్క వెనకాల భాగంని సేమ్ యాజ్ it is కొలతలతోనే నేను ఒక పేపర్ పైన కట్ చేసినాను. ఎందుకోసం అంటే ఇది ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అని మనకి ఈజీగా తెలుస్తుంది. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఇలా తిప్పేసుకోండి. అంటే ఇప్పుడు ఇంతకుముందు రైట్ హ్యాండ్ సైడ్కి ఉంది, ఇప్పుడు ఈ విధంగా తిప్పడం వల్ల మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కట్లో కట్ చేసుకోవాలా, క్రాస్ కట్లో కట్ చేసుకోవాలా అంటే ఇది వచ్చేసి ఎప్పుడు కూడా మనము లాంగ్ ఫ్రాక్ కదా స్ట్రైట్ కట్లోనే కట్ చేస్తున్నాం చూడండి. ఇలా తీసేసుకోండి. ఓకే, ఇక్కడ మనకి సరిపోతుంది కదా, సరిపోతుంది కాబట్టి ఈ ప్లేస్లో తీసేసుకోండి చూడండి. లేదు మీకు సరిపోవట్లేదు అంటే కొంచెం కిందికి డౌన్ చేసేసుకోవాలి. ఈ ప్లేస్లో అయితే మనకి సరిపోతుంది ఎగ్జాక్ట్గా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి అవుట్లైన్ బార్డర్ అయితే వేస్తాను చూడండి. ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it is కొలతలతో మనం ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మరి ఫ్రంట్ నెక్ ఎంత తీసుకోవాలి, బ్యాక్ అంటేనేమో టెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, ఫ్రంట్ ఎంత తీసుకోవాలి అంటే ఫ్రంట్ వచ్చేసి బోట్ నెక్ షేప్కి నాలుగు ఇంచులు తీసుకోండి సరిపోతుంది. లేదు మీరు కొంచెం సారీ కొంచెం ఎక్కువ తీసేసుకున్నారనుకోండి మీకు షేప్ అవుట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అదేవిధంగా తక్కువ తీసుకున్నారనుకోండి పైగా బోన్స్ దగ్గరకు వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఓకే, కరెక్ట్గా నాలుగు ఇంచులు తీసేసుకుంటే మీకు షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి మనకి బోట్ షేప్. నెక్స్ట్ ఇక్కడ మనకు ఫ్రంట్ పార్ట్ మనం కట్ చేయాలి అంటే రెండు మెథడ్స్లో కట్ చేసుకోవచ్చు. అది ఏంటి అంటే ఒకటేమో ప్రిన్స్ కట్ మెథడ్, ఇంకొకటేమో డాటెడ్ బ్లౌజ్. సో ఇక్కడ ఏది కుట్టుకున్నా కుదురుతుంది, కానీ నేను మీకు ఇక్కడ ప్రిన్స్ కట్ మోడల్ చూపిస్తాను, ఎందుకంటే ఆల్రెడీ ఒక వీడియోలో డాటెడ్ బ్లౌజ్ చూపించిన, డాటెడ్ లాంగ్ ఫ్రాక్ చూపించినాను. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు ఇది సైడ్ జాయింట్స్ కదా, సైడ్ జాయింట్స్ కంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసేసుకోండి. అదేవిధంగా ఇది వెనకాల భాగం పొడుగు ఎంత ఉందో ఆ వెనకాల భాగం కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో ఒకసారి చూసుకోండి. బ్లౌజ్ యొక్క నడుము కొలత వచ్చేసి ఇరవై ఎనిమిది ఇంచులు ఉంది. అంటే ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉంది. సో ముప్పై కంటే తక్కువ ఉన్నప్పుడు ఇదిగోండి ఇక్కడ నుండి పావు తక్కువ నాలుగు ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఈ విధంగా పావు తక్కువ నాలుగు ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఒక స్ట్రైట్ లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనకి boat neck blouse cut చేసేటప్పుడు, ముఖ్యంగా ప్రిన్స్ కట్ కట్ చేసేటప్పుడు మనకు ఒక పాయింట్ అయితే తెలవాలి. అదేంటి అంటే చెస్ట్ పాయింట్. మరి చెస్ట్ పాయింట్ ఏ విధంగా తెలుస్తుంది అంటే ఖచ్చితంగా కొలతలు తీసుకునేటప్పుడే మెజర్మెంట్స్ అయితే తీసేసుకోవాలి. ఇక్కడ చెస్ట్ పాయింట్ వచ్చేసి మనకి పదిన్నర ఇంచులు ఉంది చూడండి. ఇక్కడ పైనుండి పదిన్నర ఇంచులకి మార్కింగ్ తీసేసుకోవాలి. ఓకే, ఎలా తెలుస్తుంది చెస్ట్ పాయింట్ అనేది? మెజర్మెంట్స్ తీసుకోవాలి. ఇక్కడ నుండి ఇక్కడికి ఎంత తీసుకున్నాం? పావుతక్కువ నాలుగు ఇంచులు. ఇక్కడ నుండి ఇటు నెక్ సైడు ఒక హాఫ్ ఇంచు తీసుకోండి. ఇక్కడ నుండి ఇటు ఒక వన్ ఇంచు తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు హాఫ్ ఇంచు తీసుకున్నాం చూడండి. ఈ హాఫ్ ఇంచు తీసుకున్నది వచ్చేసి ఈ విధంగా స్కేల్తో కలిపేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ వన్ ఇంచు తీసుకున్నాం కదా, వన్ ఇంచు తీసుకున్నది కొంచెం ఇట్లా స్ట్రైట్గా ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా స్ట్రైట్గా తీసేసుకొని ఈ పాయింట్ని కలిపేసుకుంటే మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని చంక భాగంకి కలిపేసుకోండి. ఇలా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి ప్రిన్స్ కట్. ఓకే, మరి ఈ బ్లౌజ్కి చంక లోతు తీయాలా వద్దా అంటే దీనికి కూడా చంక లోతు అనేది తీసుకోవాలి. ఎందుకంటే ఏదైనా బ్లౌజ్ బ్లౌజే కదా, ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి కదా చంక భాగంలో, ఆ ముడతలు రావద్దు అనుకుంటే ఇక్కడ కూడా మనము చంక భాగంలో లోతు అనేది తీసేసుకోండి. ఓకే, ఈ విధంగా లోతు తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా మనం నార్మల్ బ్లౌజ్కి ఇక్కడ డాట్స్ కుడతాం కదా, సేమ్ డాట్స్ అయితే కుడతాం కదా, సేమ్ అదే ప్లేస్లో ఈ ప్లేస్లో కూడా కొంచెం ఒక పావించుతోని ఇలా లోతు అనేది కట్ చేసేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఇప్పుడు మీకు ఈ విధంగా తీసేసుకుంటే మనకు చంక భాగంలో కూడా ఎలాంటి మిస్టేక్స్ లేకుండా ఉంటాయి. కరెక్టే, ఇది మార్కింగ్ వచ్చేసింది. మరి ఇక్కడ మీరు వన్ ఇంచ్ ఎందుకు ఎక్కువ పెట్టుకున్నారనే డౌట్ మీకు వస్తుందా రాదా? వస్తుంది. సో ఏంటి అంటే ఇప్పుడు ఇది మనం కట్ చేస్తాం, అవునా? ఈ ప్లేస్ అంతా మనకి కట్ అయిపోతుంది. ఈ ప్లేస్ అంతా కట్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఈ లైన్లో మనం కట్ చేస్తాం. లైన్లు కట్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ యాజ్ టీజ్గా స్టిచ్ చేసుకోవాలి కదా. అప్పుడు ఏంటి, ఇక్కడ నుండి ఇక్కడికి స్టిచ్చింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. ఇక్కడ కట్ చేసిన తర్వాత మళ్ళీ రెండు జాయిన్ చేసినప్పుడు ఇట్లా హాఫ్ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది కదా మొత్తం. అదేవిధంగా ఇక్కడ చెస్ట్ పార్ట్ అనేది పైకి లేస్తుంది కదా, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇక్కడ కట్ అయిన తర్వాత మళ్ళీ జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది. మరి ఇదెందుకు కిందికి ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నారు? వెనకాల భాగం కంటే ముందు భాగం పొడుగు అనేది పెరిగినప్పుడు బ్లౌజ్ ఎట్లా కనబడుతుంది, అవునా? సో అలాంటప్పుడు ఈ ప్లేస్లో ఇలా కట్ చేసేసుకోండి. ఇటు క్రాస్లో కట్ చేసుకున్న తర్వాత ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇలా కట్ చేసేసుకోండి. ఈ ప్లేస్లో మాత్రం కిందికి ఇక్కడ ఎక్స్ట్రా ఉంటుంది. ఎల్లో కలర్ ఉంది కదా, ఇలా కట్ చేసుకుంటే కేవలం ఈ ప్లేస్లో మాత్రం కిందికి ఎక్స్ట్రా ఉంటుంది. మరి ఇదే ఎట్లా సెట్ అవుతుంది అంటే ఇక్కడ ఆటోమేటిక్గా మనకి చెస్ట్ పాయింట్ వస్తుంది. చెస్ట్ వచ్చినప్పుడు ఏంటి, ఇది పైకి జరిగిపోతుంది. పైకి జరగడం వల్ల ఇక్కడ కింద క్లాత్ అనేది ఇట్లా స్ట్రైట్గా వచ్చేసి మీకు ఫ్రంట్ పార్ట్ కూడా కుదురుతుంది. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ యొక్క కటింగ్, లైనింగ్ కటింగ్. నెక్స్ట్ ఇది కట్ చేసుకున్న తర్వాత ఏం చేయాలి, ఇది కట్ చేసుకుని సేమ్ యాజ్ it ఈస్గా మనము మెయిన్ ఫ్యాబ్రిక్ అయితే కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? మెయిన్ ఫ్యాబ్రిక్కి మీరు సెల్ఫ్ వాడుకోండి, మీకు ఏది వాడుకున్నా కూడా లైనింగ్ అయితే ఇదే విధంగా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ గేరా కట్ చేసుకోవాలి కదా. మరి గేరా ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది ఎంత ఉంది, లాంగ్ ఫ్రాక్ యొక్క బాడీ యాభై రెండు ఇంచులు ఉంది.
బాడీ ఎంత కట్ చేసుకున్నాం? పద్నాలుగు. అంటే యాభై రెండు అంటే పైనుండి తీసుకున్నాం, అందులో నుండి బాడీ తీసేసినాం అనుకోండి, అప్పుడు మనకి ఎంత వస్తుంది? ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది. సో ముప్పై ఎనిమిది ఇంచులు ఉన్నప్పుడు మనం ముప్పై ఎనిమిదిన్నర ఇంచులు తీసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒకసారి బార్డర్ చెక్ చేసుకోండి, ఒక సైడ్ ఏమో చిన్న బార్డర్ ఉంది, ఒక సైడ్ పెద్ద బార్డర్ ఉంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత తర్వాత కింది నుండి ముప్పై ఎనిమిది ఇంచులు ఉంది కదా, ముప్పై ఎనిమిదిన్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను చూడండి. సో ఇప్పుడు ఇక్కడ ముప్పై ఎనిమిదిన్నర ఇంచులు ఉంది కదా, ఇక్కడ తీసేసుకొని స్ట్రైట్గా కట్ చేసేసుకోండి. ఎన్ని మీటర్లు కట్ చేసుకోవాలి మరి అంటే మనకి చీర ఇంకేమైనా యూజ్ అవుతుందా అంటే ఏం లేదు, అవునా? సో మినిమం అయితే త్రీ మీటర్స్ ఉండాలి, ఫోర్ మీటర్స్ ఉంటే గేరా ఎక్కువ వస్తుంది. శారీ వచ్చేసి మనకి ఐదు మీటర్ల కొంచెం ఎక్కువనే ఉంటుంది కాబట్టి ఇందులో నుండి వన్ మీటర్ మనం బాడీకి యూజ్ చేసుకున్నా కూడా మిగతాది వచ్చేసి మొత్తం గేరా వచ్చేసి మొత్తం యూజ్ చేసుకుంటే సరిపోతుంది. లైనింగ్ ఎంత తీసుకోవాలి అంటే లైనింగ్ కంపల్సరీ బాడీకి వన్ మీటర్ ఉండాలి, కింద గేరాకు వచ్చేసి త్రీ మీటర్స్ ఉండాలి. ఇక్కడ ఇది వచ్చేసి నేను ఏ మోడల్లో కట్ చే కుట్టాలి అని అనుకుంటున్నాను అంటే ఫ్రిల్స్ మోడల్లో. అంటే నార్మల్గా మీకు తెలుసు కదా ఇలా ఫ్రిల్స్ మోడల్ బార్డర్ ఉన్న వాటికి రెండు మెథడ్స్లో మనం కుట్టొచ్చు. ఒకటి వచ్చేసి ఫ్రిల్స్ మెథడ్, ఇంకొకటి వచ్చేసి కలీస్ మెథడ్. కాకపోతే ఇక్కడ బార్డర్ అనేది ప్లెయిన్ ఉంది కాబట్టి కలీస్ మెథడ్ అంత నీట్గా అనిపించదు కాబట్టి నేను ఫ్రిల్స్ మెథడ్ అయితే చూజ్ చేసుకున్నాను. ఈ విధంగా ఫ్రిల్స్ మెథడ్ అయితే కుడదామని అనుకుంటున్నాను. అర్థమైంది కదా? మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Okay, thank you.